ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మన ఇంట్లో దోశ, అది జొన్న దోశ. రెండు కప్పులు జొన్నలు తీసుకుంటే ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను, సగం కప్పు బియ్యం తీసుకున్నాను. ఆ క్వాంటిటీలోనైతే నానబెట్టేసుకున్నాను. పిండి చూడండి ఎంత మంచిగా ఫ్లఫీగా వచ్చిందో. ఒక నిమిషం కలుపుకుందాము. ఆనియన్తో మంచిగా రుద్దేసుకుందాము. ఎప్పుడైనా ఆనియన్తో రుద్దేసి దోశ వేసుకుంటే దోశ ఫస్ట్ దోశ అయినా అంటుకోకుండా మంచిగా వస్తుంది. చాలాసార్లు అనుకుంటా ఉంటాం కదా ఫస్ట్ దోశ వేస్తే మనకి అంటుకుంటుంది అని. ఇవన్నీ వేసేసుకున్నాం కదా. తర్వాత చట్నీకి తాలింపు వేసుకుందాము. చట్నీ మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. చట్నీ కోసం అయితే పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ అయితే రెడీగా ఉన్నాయి. వీటన్నింటిని మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని దీంతో పాటు కొబ్బరి కూడా. దోశ వేసిన తర్వాత స్టవ్ పెద్దగా చేసుకుందాము. ఇదిగోండి, దీన్ని అయితే మనం కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, రుచి తగినంత సాల్ట్ వేసుకున్నాను. చూడండి, ఫస్ట్ దోశ అయినా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ చిన్నగా చేసుకుందాము అది కాలే లోపల. ఎందుకంటే మనం దోశ టర్న్ చేయగానే మనం స్టవ్ చిన్నగా చేసుకున్నాం మనకు నెక్స్ట్ దోశ వేసినప్పుడు అంటుకోకుండా మంచిగా వస్తుంది. దీని అయితే మిక్సీ పట్టేసుకుందాము. అది మిక్సీ పట్టే లోపల చట్నీకి తాలింపుకు గిన్నె పెట్టుకున్నాం అనుకో, ఇది వేడైతూ ఉంటుంది. ఇది మిక్సీ పట్టేసుకోవచ్చు. ఎట్ ఏ టైం మూడు పనులు అయిపోతుంది. దోశనైతే కాలింది, దీన్ని తీసేసి ఇంకొక దోశ వేసుకుందాము. మనకు కావాలంటే క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు. అఖిల్కి క్రిస్పీగా ఇష్టం కాబట్టి నేను క్రిస్పీగా చేస్తున్నాను. ఒక్కసారి ఆయిల్ రుద్దితే మళ్ళీ ఇంకో రెండు సార్లు మనం రుద్దాల్సిన అవసరం లేదు. మళ్ళీ మూడో దోశకు రుద్దొచ్చు. ఫస్ట్ దోశకు వేస్తే మూడో దోశకు ఆయిల్ అవసరం లేకుండా దాంతో నానేసేయచ్చు. ఇదిగోండి, మనము జొన్న దోశలో రైస్ వేయడానికి రీజన్ ఏంటంటే దానికి స్టిక్ అవ్వకుండా దోశ మంచిగా వస్తుంది. అది కొంచెమే వేస్తున్నాము. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద చేసేసుకుందాం. ఆ లోపల చట్నీ కోసం తాలింపుకైతే ఆయిల్ వేసాను. ఇదిగోండి, మిక్సీ ఒకసారి ఒక రౌండ్ తిప్పిన తర్వాత వాటర్ వేసుకుందాము. ఫస్టే వాటర్ వేయొద్దు, ఒక రౌండ్ తిప్పిన తర్వాత మనకి ఎంత కావాలో వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తటి పేస్ట్ లాగా. చట్నీని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాక తాలింపు అయితే వేసుకోవడం కోసం కడాయిలో ఆయిల్ వేసుకున్నా.
ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం చిటపట్లు ఆనిద్దాము. అవి చిటపట్లు ఆడితేనే దానికి టేస్ట్. మిరపకాయలు అవి చిటపట్లు ఆడుతున్నప్పుడు కరివేపాకు, కొంచెం పసుపు, అంతే. తాలింపు అయితే ఖతం. ఒక్క రెండు నిమిషాలు వీటిని ఇలా కలిపామనుకోని ఈ యొక్క కరివేపాకు క్రిస్పీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. బాక్స్లో పెట్టేసుకున్నాను బ్యా వాటర్ బాటిల్ ఇట్లా
కాదు, అది బిస్కెట్ బాక్స్ ఉంది కదా, అది ఏడో బిస్కెట్ బాక్స్ నా రూమ్లోనా?
లేదు, ప్లాస్టిక్ బాక్సా స్టీల్ బాక్స్ అక్కడ ఉంది చూడు, పొడుగు బాక్స్ నేను పెడతానులే ఒక రెండు నిమిషాలు. ఇది దీంట్లోకి మార్చేస్తాను. ఫైనల్ అయితే చట్నీ తాలింపు వేసుడు అయితే అయిపోయింది. రెండిట్లకి సపరేట్ చేశాను. సాల్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. సాల్ట్ వేసుకోవడం కోసం అయితే దీంట్లో ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు అఖిల్కి దోశలు కూడా వేయడం అయిపోయింది. క్రిస్పీగా ఎంత మంచిగా వచ్చాయి చూసారా. దోశ చట్నీ ఫినిష్. ఇప్పుడు మళ్ళీ మనం ఇప్పుడే తినాం కదా, టైం పడుతుంది కాబట్టి తీసేసి స్పూన్స్ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. అఖిల్ కావాల్సింది ఇచ్చేది. ఇదైతే dosa ready, Akhil ready. Chutney salt ఇవ్వ, కొంచెం సాల్ట్ వేసుకో. గ్లాస్లో వాటర్ తేవా. దీంట్లో వేయడానికి దాంతో అందాజ తెలియదు. లేకపోతే గ్లాస్ క్యాప్ ఓపెన్ చేయి, బాటిల్ క్యాప్ ఓపెన్ చేయి. హోల్స్ పెద్దగా నేను పోస్తాను. హోల్స్ పెద్దగా ఉంటాయన్నమాట, అందుకే చూసుకొని మెల్లిగా వెయ్యాలి. చాలు,
లేచిన దగ్గరనే మిరపకాయ ట్రెజర్ ఫైండర్ మరి ఎక్కువైపోయింది అనుకుంటా.
ఏమి ఎక్కువ. దోశ రెడీ, అఖిల్ తినడానికి రెడీ, టైం కూడా రెడీ. అఖిల్ కావాల్సినటువంటి వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్, ఇది అఖిల్ కోసం కాదు. ఇవన్నీ బ్యాగ్లో పెట్టేసి అఖిల్ కావాల్సినవన్నీ చూసేద్దాం. ఓకేనా, బాయ్.